హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిరపకాయల పచ్చడిని ఈ విధంగా పచ్చడి పెట్టి చూడండి. మనకి మసాలా పచ్చడిలాగా రుచి బాగుంటుంది. మనకు సంవత్సరం అయినా కూడా ఈ పచ్చడి అనేది పాడవకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్న ఈ మధ్య కాలంలో నేను టమాటా పచ్చడి చేశానండి. ఆ పచ్చడికి మంచి కామెంట్స్ వచ్చాయండి. ఒకసారి అయితే ఆ పచ్చడిని కూడా రుచి చూడండి. ఈ పండు మిరపకాయల పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక అర కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. మనం పండు మిరపకాయలు పచ్చడి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం చిన్న సైజులో ఉండే తీసుకున్నట్టయితే మనకు కారం ఎక్కువగా ఉంటాయండి. ఇలా లావుగా ఉండే పండుమిర్చి ఏంటంటే మన కారం చప్పగా ఉంటుంది. అలాగే ఇది గుజ్జు ఎక్కువగా ఉంటుందండి, తోలు మందము గుజ్జు ఎక్కువగా ఉంటుంది. వీటిని నీళ్ళల్లో శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. శుభ్రంగా తుడిచి మనకి ఆరిన తర్వాతే ఇలా తొడాలు ఒలుచుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో రుబ్బుకోవాలి అనుకుంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం రోట్లో దంచుకోవాలన్నా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి దంచుకున్నట్టయితే తొందరగా మెదుగుతాయండి. ఇప్పుడు మిగతాయి కూడా సేమ్ ఇలాగే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇవి ఎక్కడ తడి లేకుండా ఆరిన తర్వాతే ఇలా కట్ చేసుకోవాలండి. మనకి తడి అనేది ఉంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనకి పచ్చడి పైన బూజు వచ్చేసి అలాగే స్మెల్ వస్తుందండి. అందుకని తేమ లేకుండా చూసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసి ఈ పచ్చడిలోకి ఒక 2 వెల్లుల్లిపాయ గడ్డలు తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. మనం ఈ పండు మిరపకాయల పచ్చడిలోకి చింతపండు మాత్రం ఒక 50 గ్రాములు మాత్రమే తీసుకుంటున్నానండి. మనం తీసుకునే పండు మిరపకాయలను బట్టి మనం చింతపండు వేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ లావు మిరపకాయలు కాబట్టి మనకు చప్పగా ఉంటాయి, అందుకని చింతపండు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పండు మిరపకాయలు కొన్ని వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మనం దీంట్లోనే వేసి రుబ్బుకోవాలండి. వెల్లుల్లిపాయల రెబ్బలు మొత్తం వేసుకుందాం దీంట్లో. అలాగే ఈ పచ్చడి మనకు కొంచెం రుచిగా ఉండాలి అంటే ఆవాలు కూడా ఒక స్పూన్ వేసుకోండి. నేను పచ్చి ఆవాలే వేసుకుంటున్నానండి, వేయించుకోలేదు. ఇప్పుడు దీంట్లోకి చింతపండు చూసి కొంచెం వేసుకోండి. చింతపండు మాత్రం ఎక్కువ వేసుకున్నట్టయితే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి చప్ప పడిపోతుందండి. అలా లేకుండా చూసుకొని తగినంతే వేసుకోండి. అలాగే దీంట్లోకి సాల్ట్ చూసి తగినంత సాల్ట్ని వేసుకుందాము. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న చెంచా మనం పసుపును కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 2-3 సార్లు ఇలా పలుసు తిప్పుకున్నట్టయితే మనకు పచ్చడి చూడండి మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ తొక్కులుగా ఉంచుకోకుండా ఇలా పట్టుకొని మనం వెమ్మటే తాలింపు వేసుకొని తినాలి అనుకుంటేనే ఇలా రుబ్బుకోవాలండి. మనం వెమ్మటే తాలింపు వేయకుండా నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఒక్కసారి పలుసు తిప్పుకొని సీసాలో కానీ లేదా జాడీలో కానీ మనం స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంటుందండి. నేను వెమ్మటే తాలింపు వేసి పెట్టుకోవాలి అని నేను మొత్తం ఇలా మెత్తగా నూరి పెట్టుకున్నాను. మీరు ఒకవేళ పండుమిరపకాయ పచ్చడి నిల్వ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీకు వీలైనంత వరకు రోట్లో దంచి పెట్టుకోండి, మనకి మాగే కొద్దీ రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు వేసుకుందాము.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మనం పచ్చడి ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి 4 వేసుకొని ఒక ఎండుమిరపకాయని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ పెద్ద గడ్డ తీసుకొని ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలండి. మనం తాలింపులో ఇలా వేసుకుంటేనే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. మనకి వెల్లుల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాతే దీంట్లో వేసుకోవాలండి. మనం కరివేపాకు వేసిన తర్వాత బాగా వేగాలి. ఇలా బాగా వేగి కమ్మని వాసన వచ్చేటప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకోవాలండి. మనం ఇలా తాలింపులో ఇంగు వేసుకుంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే పసుపును కూడా ఒక చిటికెడు పసుపును వేసుకోండి. మనం ముందుగా వేసాం కదా పచ్చడి పట్టేటప్పుడు, అలాగే దీంట్లో చూసుకొని తగినంత వేసుకోండి. మనం ఇలా పసుపుని తాలింపులో వేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది రైస్లో కలుపుకున్నప్పుడు కలర్ఫుల్గా టేస్ట్ బాగుంటుందండి. మనకి తాలింపు అనేది చల్లారిన తర్వాతనే పచ్చడి వేసుకోవాలి. మనకు పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇలా పచ్చడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం అంతా ఒకేసారి తాలింపు వేసుకోకపోయినా పచ్చడి అనేది నూరి పెట్టుకొని మనకు అవసరమైనంత వరకే తాలింపు వేసుకోవచ్చండి. అలా అయితే ఇంకా బాగుంటుంది. మాగే కొద్దీ రుచిగా ఉంటుంది పచ్చడి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే పచ్చడి అనేది స్మెల్ వస్తుందండి. చూడండి, పచ్చడి కలర్ఫుల్గా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం పచ్చడికి తాలింపు వేసిన తర్వాత ఒక గంట పాటైనా పక్కన పెట్టిన తర్వాతనే మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. పండుమిరపకాయల పచ్చడి మనకి మసాలా పచ్చడిలాగా పట్టుకోవాలి అనుకున్నప్పుడు కాస్త ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి మూడు కలిపి కొంచెం వేయించుకొని మనం ఇలా కలిపి పెట్టుకున్నట్టయితే పచ్చడి ఇంకా రుచిగా ఉంటుందండి. వేయించకపోయినా మనం పచ్చివే పొడి చేసి వేసుకున్నా కూడా మనకి మిరపకాయలతో పాటు అవి కూడా మాగి చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా పండుమిరపకాయ మసాలా పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి అలా ట్రై చేసి చూడండి. నేను ఇంకొకసారి మసాలా పచ్చడి పట్టి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. మనకి ఈ పచ్చడి కూడా మసాలా పచ్చడిలాగే చాలా బాగుంటుందండి. మనం పచ్చడి పట్టేటప్పుడే ఆవాలు వేసుకున్నాం కదా, మనకు ఆ పచ్చడి అనేది మాగే కొద్దీ ఇంకా రుచిగా ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు మసాలా పచ్చడిలాగా, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.